హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణ కానిస్టేబుల్ 4 మార్కులపై అయితే హైకోర్టు అయితే సంచలన తీర్పు అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన న్యూస్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో ఖచ్చితంగా వీడియోని లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు మనకు తెలంగాణ కానిస్టేబుల్ 4 మార్కులపై వచ్చిన తీర్పు ఏందో చూద్దాం. ఇక్కడ మనకు వచ్చిన న్యూస్ చూసుకున్నట్లయితే తెలంగాణలో మనకి కానిస్టేబుల్ పరీక్షలు 4 మార్కులపై కీలక తీర్పు. కానిస్టేబుల్ పరీక్షలు 4 మార్కులు కలపాలంటూ గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై high court division bench stay అయితే ఇవ్వడం జరిగింది. సో ఉస్మానియా వర్సిటీ ఆధ్వర్యంలో స్వతంత్ర కమిటీ ఏర్పాటు చేసి దాని ముందు 4 మార్కులు ప్రశ్నలు ఉంచాలని సూచించింది. సో 4 వారాల్లోగా సెలక్షన్ ప్రాసెస్ కూడా పూర్తి చేయాలని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఏదైతే ఈ 4 మార్కులు కలపాలని చెప్పి గతంలో విద్యార్థులు అయితే ఆశ్రయించడం జరిగింది మనకి సింగిల్ బెంచ్ కోర్టుకి. సో దీని తర్వాత ఇప్పుడు ఏమైందంటే ఈ హైకోర్టుకి దీని దృష్టికి వెళ్ళిన తర్వాత 15,000 పోస్టులకు సంబంధించి ఇప్పుడు ఏదైతే రిక్రూట్మెంట్ ఉందో సో అది క్లియర్ అయితే అవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు ఈ 4 మార్కులకు సంబంధించి గతంలో కలపాలని ఆశ్రయించిన దానికి ఇప్పుడు హైకోర్టు అయితే స్టే అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే ఆల్రెడీ సెలెక్ట్ అయిన వారికి ఇది ఒక గుడ్ న్యూస్. అదేవిధంగా నెక్స్ట్ కొత్త నోటిఫికేషన్స్ కూడా తెలంగాణలో కానిస్టేబుల్కి సంబంధించి ఇవ్వబోతామని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరుగుతుంది. సుమారు 2 లక్షల ఉద్యోగాలు అయితే త్వరలో రాబోతున్నాయి. అందులో భాగంగా చాలా కానిస్టేబుల్ ఉద్యోగాలు, గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 4 ఉద్యోగాలకు సంబంధించి ఫ్యూచర్లో రాబోతాయి. ఎప్పటికప్పుడు మన ఛానల్లో చూస్తూ ఉండండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా తెలియజేస్తాను. Thank you for watching. Have a nice day.